సూటిగా సుత్తి లేకుండా రెండే రెండు నిమిషాలలో review చూసేద్దాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే product review minimalist sunscreen S P F sixty. ఈ వీడియో స్పాన్సర్షిప్ చేయండి, టోటల్లీ నాన్ స్పాన్సర్డ్. ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే. చాలా మంది సన్ స్క్రీన్ పెట్టుకునే ముందు మాయిశ్చరైజర్ పెట్టుకోవాలి, సెరం పెట్టుకోవాలి అని ఇలా ఎన్నో చెప్తా ఉంటారు. నాకు అవన్నీ పెట్టుకునే టైం ఉండదు, ఎందుకంటే మనం పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతాం లేదా కాలేజ్కి వెళ్ళిపోతాం. వీటి ఇవన్నీ స్కిన్ కేర్ చేసుకొని వెళ్ళే టైం ఉండదు. అయితే అన్నీ కలిపి ఒక సన్ స్క్రీన్ అయితే ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. నాకైతే నాది కొంచెం డ్రై స్కిన్ కాబట్టి ఈ ఆయిలీ స్కిన్ అయినా సరే అన్ని స్కిన్ టైప్కి సూట్ అయ్యే ఒక సన్ స్క్రీన్ ఉంటే బాగుంటుంది అనిపించింది. నేనైతే చాలా సన్ స్క్రీన్స్ వాడినా ఇంతకుముందు, కానీ మినిమలిస్ట్ సన్ స్క్రీన్ మాత్రం నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే ఇప్పుడు మీరు చూడండి, నేను పెట్టుకుంటున్నా కదా, తొందరగా ఇట్లా కలిసిపోతుంది స్కిన్లా. వేరే సన్ స్క్రీన్ అంటే మన్ ఇట్లా మొత్తం వైట్ క్యాస్ట్ ఉండి బాగా జిడ్డు జిడ్డు అయిపోయేది. కానీ ఇది డ్రై స్కిన్ వాళ్ళకి అయినా సరే, కొంచెం ఆయిలీ స్కిన్ ఉన్నా ఇది మంచిగా కలిసిపోతుంది. మీరు చూడండి, స్కిన్లో ఇట్లా కంప్లీట్గా మిక్స్ అయిపోతుంది. మళ్ళీ కొంచెం మాయిశ్చరైజర్ పెట్టినట్టు మంచిగా నిగనిగా ఉంటుంది ఫేస్ అంతా. మీకు కూడా చాలా సన్ స్క్రీన్స్ చాలామంది సజెస్ట్ చేసి ఉంటారు, కానీ నాకు ఎందుకో పర్సనల్గా ఈ సన్ స్క్రీన్ అందరికీ రికమెండ్ చేయాలనిపించింది. ఒకసారి అయితే మీరు ఈ సన్ స్క్రీన్ వాడి చూడండి, నాకైతే కరెక్ట్ అనిపించింది నా స్కిన్ టోన్కి. మీకు నచ్చుద్దని నేను అనుకుంటున్నా. లింక్ నా డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. మీరు డైలీ ఏ సన్ స్క్రీన్ వాడతారో, మీకు డైలీ ఏ సన్ స్క్రీన్ మీ స్కిన్కి సూట్ అయిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను దాని review కూడా పెడతాను. And thank you so much for watching my video, and please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి నా ఛానల్కి. Thank you so much for watching my video. Please do share with your friends.